అంబేద్కర్ జయంతి చేసినటువంటి
జోహార్! జోహార్! జై జై భీమ్! జై జై భీమ్!
స్వాగతం అలాగే గ్రామం నుంచి చేసిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్! జై భీమ్! గడ్డవరకు రవికుమార్ గారికి, అలాగే జీలుగుమిల్లి మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము గారికి, టీడీపీ మండల ప్రె- అధినేత మహారాజులందరికీ స్వాగతం, సుస్వాగతం. జై భీమ్! జై భీమ్!
జై భీమ్! ఏ సరిగ్గా వినిపించట్లా? జై భీమ్! జై భీమ్!
జై జై భీమ్! అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ఈరోజు మన చరిత్ర మార్చినటువంటి మహోన్నత నాయకుని నాయకుడు, అలాగే బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి. ఈరోజు మనం ఇంత సంతోషంగా జీవిస్తున్నామంటే కేవలం ఆ రోజు అంబేద్కర్ రచించినటువంటి ఎన్నో అమూల్యమైన మాటలు ఈరోజు మనల్ని ఈ విధంగా ముందుకు నడిపిస్తుంది. నూట అరవై మూడవ దినోత్సవ సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా, నూట ముప్పై నాలుగు పుట్టినరోజు సందర్భంగా మీ అందరికి కూడా జీలుగుమిల్లి, అలాగే జీలుగుమిల్లి అంబేద్కర్ యూత్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువతకి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనమందరం కూడా ఈరోజు ఈ విధంగా, నేను కూడా ఈ విధంగా మీ ముందుకి మాట్లాడడానికి ప్రత్యేకించి ఒక అర్హత కలిగించినటువంటి అంబేద్కర్ గారిని ఈరోజు మనందరం కూడా తప్పకుండా స్మరించుకోవాలి.
జోహార్ డాక్టర్ బిఆర్.
అంబేద్కర్.
ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన ఏ విధంగా బడుగు బలహీన వర్గాల కోసం అనేకమైన ఉద్యమాలు చేశారు. అలాగే ఆయనకు సంబంధించి కేవలం వారి కోసమే జీవించినటువంటి వ్యక్తి మనం ఈరోజు గర్వంగా చెప్పుకునేటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు కూడా నడుచుకోవాలని, అలాగే ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలన్నిటి కూడా నెరవేర్చే విధంగా మనందరం కూడా అడుగులు వేయాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సస్యశ్యామలంగా ఉండడానికి ఆయన ఆ రోజు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు, అలాగే ఒక దళితులుగా మొట్టమొదటిసారిగా రాజకీయ రంగ ప్రవేశం చేసినటువంటి ఏకైక వ్యక్తి, దమ్మున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం మన అంబేద్కర్ గారని మనం ఈరోజు గర్వంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆదర్శం. ఆదర్శాన్ని మనందరం కూడా పుణికిపుచ్చు పుణికిపుచ్చుకొని మనం ఈ రోజుని ఒక పండగలాగా చేసుకుంటున్నామంటే చాలా సంతోషదగ్గ విషయం. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఆయన అడుగు జాడల్లో నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అంగరంగ వైభవంగా జీలుగుమిల్లి అంబేద్కర్ యూత్ వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి కమిటీ సభ్యులకి, యువతకి, అలాగే గ్రామ పెద్దలకి, ముఖ్య నాయకులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి అంబేద్కర్ గారికి పోలవరం నియోజకవర్గం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పక్కకుండండి, పక్కకుండండి కొంచెం. ప్రారంభిస్తున్నారు ఎమ్మెల్యే గారు చిర్రి బాలరాజు గారు. జెండా ఊపారు. ర్యాలీని ప్రారంభించడం జరిగింది. Thank you sir, thank you, thank you sir.